శాసనసభలో రాష్ట్ర బడ్జెట్ మరి ప్రవేశపెట్టారో అది రాష్ట్ర ప్రగతికి, భవిష్యత్తుకి, అలాగే సంక్షేమానికి మరి ప్రజలందరికీ కూడా తెలియాలి. ఇది మరి ఎన్నో అహర్నిశలు కూడా చంద్రబాబు నాయుడు గారు కష్టపడి రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతూ మరి అనేక నిధులు ఏ విధంగా తీసుకురావాలో తీసుకొస్తూ మరి ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి రాష్ట్ర బడ్జెట్ మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రెండు వందల మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల కింద రాష్ట్ర బడ్జెట్ని ఈ సంవత్సరం మరి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి మరి ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో మరి అన్ని కూడా గృహ నిర్మాణ శాఖకు కానీ, అదేవిధంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖకు కానీ, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కానీ ప్రత్యేక సంక్షేమం కోసం మరి ఏ విధంగా అయితే నిధులు మరి కేటాయించారనేది మనం అందరం కూడా చూసాం. అలాగే సూపర్ సిక్స్ పథకానికి సంబంధించి మరి సంక్షేమమే ప్రాధాన్యత ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి దానిలో భాగంగానే సూపర్ సిక్స్ పథకాలకు కూడా ప్రత్యేకమైన నిధిని కేటాయించడం జరిగింది. అలాగే ఆర్ఎన్బి రోడ్లకు సంబంధించి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కోట్ల రూపాయలని మరి ఏదైతే రోడ్లు మరి బాగా దెబ్బతినున్నాయో దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేయటం కోసం మరి దాన్ని కూడా కేటాయించడం జరిగింది. అలాగే కొత్త బస్సులు ఏదైతే అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే చేశారో వెయ్యి బస్సుల్ని మరి ఏసీ బస్సుల్ని మరి కొత్తగా మరి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టాలని చెప్పి మరి మహిళలందరి కోసం కూడా మరి వెయ్యి బస్సులు కేటాయించడం కూడా జరిగింది. అలాగే పోలవరం నిమిత్తం కానీ, అదేవిధంగా ఏదైతే వెలుగొండ నాగావళి కోసం కానీ మరి పోలవరం అయితే మరి అందరం కూడా ఉత్తరాంధ్ర కూడా ఏదైతే విధంగా ఉందో అలాగే కోస్తా ఆంధ్ర అందరికీ కూడా ప్రతి పంట కూడా పండాలనే ఉద్దేశంతో మరి ఇప్పటికే నైన్టీ వన్ పర్సెంట్ కంప్లీట్ అయింది. రెండు వేల ఇరవై ఆరు మార్చికి మరి ఎడమ కాలనీ దీన్ని తీసుకురావడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి మరి పోలవరం ప్రాజెక్ట్ పూర్తిగా కంప్లీట్ చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మరి అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే విద్యాభ్యాసం కోసం కానీ ఏదైతే అహర్నిశలు లోకేష్ గారు మరి ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా చర్చించి వాళ్ళ అభివృద్ధికి కానీ అదేవిధంగా తల్లికి వందనం కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో లోగడ ఏదైతే కొంతమందికి పడని ఉన్నాయో తల్లికి వందనాన్ని అది ఈ సంవత్సరం ఏ ఇబ్బంది లేకుండా ఉండటానికి ప్రత్యేకంగా దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. అలాగే పంచాయతీ రాజ్కి సంబంధించి మరి ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలని మరి పంచాయతీరాజ్ డెవలప్మెంట్ కోసం ఏదైతే రోడ్లు అవ్వచ్చు, పంచాయతీల అభివృద్ధి కోసం ఎన్నింటి కోసం కూడా మరి పంచాయతీరాజ్ అలాగే ప్రతి ఒక్కరిని కూడా ప్రతి శాఖని కూడా దీంట్లో కేటాయించుకుని డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి ఏదైతే పేద ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో, అలాగే ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఇండియాలోనే నెంబర్ వన్ గా రాష్ట్రంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా ఏదైతే పెట్టుబడులు తీసుకొస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి దాన్ని కూడా కేటాయించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీన్ని ఏమి తెలియనట్టు మరి ఏదైతే మరి ప్రతిపక్ష వాళ్ళు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు మరి దాన్ని ఏ విధంగా అయితే విమర్శలు చేస్తున్నారో దాన్ని అన్నింటికి కూడా తిప్పికొట్టవలసిన బాధ్యత కూటమి నాయకులతో పాటు ప్రజలకు కూడా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా. ఏదన్నా సినిమాలో డెఫినెట్ గా హీరో ఉంటే విలన్ ఉంటాడు, ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ కూటమి హీరో లాంటిదైతే వైసీపీ అనేది విలనం. అది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. డెఫినెట్ గా చేసే మంచి పనిని పాడు చేయడం కోసం, ప్రజల్లో విద్వేషాలు సృష్టించడం కోసం ఇవన్నీ కూడా మాటల గారడిని వాళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని ప్రజలందరూ కూడా తిప్పికొట్టి మరి నాయకులు అవ్వచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా అందరినీ రోడ్ల మీద ఉంచడమే కాదు, అహర్నిశలు కూడా ప్రజల కోసం, ప్రజల మంచి కోసం మీరందరూ కూడా ప్రజల మధ్యనే ఉండాలని చెప్పి మరి రోజు కూడా మానిటరింగ్ చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా సహకరించాలని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే పాంప్లెట్ లాంటి సాక్షి పత్రిక, చిన్నపిల్లలు ఆడుకునే వీడియో గేమ్లు ఆడుకునే లాంటి సాక్షి ఛానల్లో సూపర్ సిక్స్ కట్టు. అసలు సూపర్ సిక్స్ కట్టు అనడానికి వాళ్ళకు నోర్లు ఎలాగొచ్చినాయి? వాళ్ళు తల్లికి వందనం మేము ఇవ్వలేమని అన్నారు. దాన్ని మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాం. మరి అలాగే రెండు వేల పెన్షన్లే మూడు వేలు అన్నారు. మరి వాళ్ళు మూడు వేల రూపాయలకి వెయ్యి రూపాయలు సాగ తీసుకున్న వాళ్ళు రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున నాలుగు సార్లు ఇచ్చారు ఐదు సంవత్సరాలు. మేము అలా అనలేదే, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు అన్నాం. ఏప్రిల్లో డిక్లేర్ చేశాం కాబట్టి జూలై ఒకటో తారీఖున నాలుగు వేలు మూడు వేలు ఏడు వేలు ఇచ్చాం. వికలాంగులకు మూడు వేలు ఆరు వేలు ఇచ్చాం. కాలు చేయి కదలని వాళ్ళకు మంచం మీద ఉన్న వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఇచ్చాం. అన్నా మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. మహిళలకు మనం ముందు ఎన్నికల్లో ఏమని ఇచ్చాం మేనిఫెస్టోలో? జిల్లాకే పరిమితం అన్నాం. కానీ మన ఎన్డీఏ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టాం. అన్నదాత సుఖీభవ కింద పదమూడు వేల ఐదు వందలు ఇస్తే దాన్ని ఆరు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం జత కలిపి ఇరవై వేలు అన్నారు. ఇరవై వేలలో రెండేళ్లు పద్నాలుగు వేలు అయిపోయినాయి. ఈ నెలాఖరికి మిగతా ఆరు వేల రూపాయలు వేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. మరి ఇలాగే ఇప్పుడు రేపో మాపో మాకు శుభం కూడా వస్తుంది. ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి గారికి నోబెల్ గ్రహీత అవార్డు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారో తెలుసండి? పాలు లేకుండా అరవై లక్షల కేజీలు నెయ్యి తయారు చేసినందుకు, పాలు లేకుండా అరవై లక్షల కిలోలు నెయ్యి తయారు చేసినందుకు ఆయనకు నోబెల్ బహుమతి కూడా వస్తుంది. మరి న్యాయమూర్తి చేసి అలాగే ఎన్నో చేసిన వ్యక్తి జడ శ్రవణ్ కుమార్ గారు మొన్న వీడియోలో చూసి అసలు ఆ మాట అనకూడదు. ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తుంది, పసుపు చొక్కా వేసుకున్న, పసుపు జెండా కట్టినా, అసలు మనుషులు అనేవాళ్ళు కనపడరు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూరలో పసుపు కూడా వేసుకోవటానికి భయం వెయ్యాలి, వణుకు పుట్టాలి అన్నాడు ఆయన. ఒక న్యాయమూర్తిగా చేశాడు ఆయన, జడ్జిగా కూడా చేశారు, ఎన్నో చేశారు. మరి ఇలాంటి మాటలు అంటున్నారు ప్రతి వాళ్ళు. మొన్న పార్లమెంటు కాడ పాపం సుబ్బారెడ్డి గారు రాష్ట్రపతి పాలన పెట్టాలి అని అంటున్నారు. ఏంటంటే రాష్ట్రపతి పాలన ఇంకా మాకు ఇంకా చాలా ఉంది. రాష్ట్రపతి పాలన పెట్టారో, ఆ పదకొండు సీట్లు ఇంకా దిగజారుస్తారో, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. మేము ఎంతసేపు కూడా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. మా నాయకులు కానీ ఎవరైనా సరే ప్రజల్లోకి వెళ్తున్నాము, చేయాల్సింది ఉంటే చేయాలి, మేము చేయాలి, ఉన్నాయి ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి. కానీ అనుకోకుండా చేసిన బోర్డు ఉన్నాయి. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చాం. మళ్ళీ ఈ నెలాఖరున రిటైర్డ్ అయిన టీచర్లకు రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క ఉద్యోగాలు ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము జాబ్ క్యాలెండర్ వదులుతున్నాం. ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ. కేంద్రానికి వెళ్ళి అయ్యా మా పరిస్థితి ఇలా ఉంది, గత ఐదు సంవత్సరాల్లో నాశనం అయిపోయింది రాష్ట్రం అని చెప్పి ఎన్నో గ్రాంట్లు తీసుకొస్తున్నారు. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు, వాళ్ళకి త్వరలోనే బుద్ధి చెప్తారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.